అవిశ్వాసమును బట్టి సందేహింపక దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధులంట బలము పొందుకున్నాడంట. ప్రైజులో. ఈ స్థలములోకి నీ పరిస్థితి ఏ పరిస్థితితో ఈ స్థలానికి వచ్చినా నా ప్రభు ఈ సంవత్సరం చేసిన వాగ్దానం ఏంటో తెలుసా? లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించింది. ఈ పరిస్థితి ఏదైనా కానీ, ఎలాంటి పరిస్థితితో ఈ స్థలానికి వచ్చి ఉండొచ్చు. అది అనారోగ్యమే కావచ్చు, అప్పుల సమస్యే కావచ్చు, కుటుంబంలో ఎవరికి చెప్పుకోలేని సమస్య కావచ్చు, నీ బ్రతుకులో ఎవరికి చెప్పుకోలేని సమస్యల చేత ఇవి జరగవు, ఇక లేవు, ఇన్ని సంవత్సరాల నుంచి జరగనివి ఇప్పుడు జరుగుతాయి అంటావా అని.